ఎప్పటికప్పుడు. మేబీ ఆవిడ నేను ఇంత ఇదిగా ఉంటే నన్ను ఇట్లాగా వల్గారిటీగా మాట్లాడతాడా అనేటటువంటి ఫీలింగ్ కనబడింది అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
అదే ఇక్కడ గొడవకు కారణమైంది అంతే.
హ్మ్. కానీ వివాదాలు మాటలు ఓకే. అదంతా ఒక ఎత్తైతే ఆహ్, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేయడం అనేది పక్కా ప్లానింగ్‌తోనే చేసిందని అనిపించింది. అందుకే కనీసం సాక్ష్యాధారాలు లేకుండా కూడా మాయం చేశారా?
ఏం లేదు, సాక్ష్యాధారాలు అన్నీ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి.
హ్మ్.
కావాలంటే నల్లపరెడ్డిని అడిగితే ఇస్తాడు.
హ్మ్.
వాళ్ళ దగ్గర దాచిపెట్టుకున్నారు.
హ్మ్.
రేపు తెలుగుదేశం పార్టీ ఓడడం కానీ వైసీపీ రాకూడదని వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకోవాలి.
అంటే ముందే ఏదో సీసీ కెమెరాలన్నీ
మొన్న దాడి చేసిన వాళ్ళు
హ్మ్.
చాలా దారుణమైన పరిస్థితి ఫేస్ చేస్తారు వాళ్ళు. ఒకటి మాత్రం ఖాయం, ఇక్కడ ఈ బ్యాచీని క్రిందటిసారి jagan కంట్రోల్ చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎట్ట అంటోడు, పెద్దారెడ్డి ఎట్ట అంటోడు, వీళ్ళందరూ ఎట్ట అంటోళ్ళు అనేది ఎంత స్ట్రాంగ్ బ్యాచ్ లేకపోతే ఎంత మొండోళ్ళు అనేది ఆ ఏరియాలో జనాలకు తెలుసు బాగానే.
హ్మ్. హ్మ్.
క్రిందటిసారి ఈ రఫా రఫాలు లేవు, ఈసారి రఫాలు చాలా దారుణంగా ఉంటాయి.
అవునవును. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు జరిగింది చూశాక ఈసారి Jagan కంట్రోల్ చేయడు,
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ వల్ల కూడా కాదు కంట్రోల్ అవ్వడం. ఇప్పుడు చూడండి, వాళ్ళ వైసీపీ వాళ్ళ మీద మొన్న ఎలక్షన్ అయిపోగానే దాడులు అంత దారుణంగా చేశారు.
హ్మ్.
ఎందుకు చేశారు?
హ్మ్.
కచెక్కిపోయినాయి కదా. దాన్ని ప్రభుత్వం చూస్తూ ఊరుకుంది.
హ్మ్.
రేపు అదే జరుగుతుందిగా.
హ్మ్.